ఇప్పుడే మనసంతా పులకరించిపోయింది, సంతోషంతో నిండిపోయింది. వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు, స్వామి ఈ అమ్మవారి వ్రతాన్ని ఎవరు చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎందుకు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, కొంచెం తొందరగా చెప్పండి స్వామి, తెలుసుకోవాలి, మాకెంతో ఆతృతగా ఉంది స్వామి అడుగుతూ ఉన్నారు. మరి ఈ వ్రతాన్ని ఎవరు చేసుకోవాలి? ఎవరైనా చేసుకోవచ్చు. ఎప్పుడు చేసుకోవాలి? ఎప్పుడైనా చేయవచ్చు. అయితే జ్యేష్ఠ పుష్యమాసాల్లో ఈ వ్రతాన్ని కొత్తగా ప్రారంభించకూడదు. ఆల్రెడీ ఉన్నదాన్ని కొనసాగించుకోవచ్చు. ఒకవేళ అయిపోతే ఉద్యాపన చేసుకోవచ్చు, మిగతా అన్ని పూజలు చేసుకోవచ్చు తప్ప కొత్తగా మాత్రం ప్రారంభించకూడదు. మరి ప్రారంభించవచ్చు. ఎలా ప్రారంభించాలి? ఉదయాన్నే నిద్ర లేవాలి, శుభ్రంగా స్నానం చేయాలి, శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. అమ్మవారి పటం ముందు నేతి దీపం వెలిగించి ఆ తర్వాత కలశ స్థాపన చేయాలి. కలశంలో ఎలా పెట్టాలి? నీళ్లు పోసి తమలపాకులు, కొబ్బరికాయ, పువ్వులు, గాజులతో అలంకారం చేయాలి. అమ్మవారికి నైవేద్యంగా శనగలు, బెల్లము సమర్పించాలి.
శనగలు బెల్లం.
ఇంకా అమ్మవారి వ్రతం చేసుకునే వాళ్ళు కొన్ని నియమ నిష్టలు కూడా పాటించాలి. ఏంటి అవి? పుల్లటి పదార్థాలు తినకూడదు. మరి ఇంకా ఇతరుల్ని నిందించకూడదు. అటువంటి సందర్భం వస్తే మొబైల్ తీసుకోవాలి, అంతేనా? మరి అలాంటివి చేయకూడదు, అవి మా పనులు. మీరందరూ ఎలా ఉండాలి?
ఆహా.
అక్కడ నుండి తప్పని పక్కకి వెళ్ళిపోవాలి తప్ప ఇలాంటి పనులు చేద్దామా? మరి ఇంకా ఉపవాసం ఉండాలి. ఒకవేళ ఆరోగ్య కారణాల రీత్యా ఎవరైనా ఉండలేని వాళ్ళు ఉంటే ఏం చేయాలి? మధ్యాహ్నం వరకు ఎలాగోలాగా ఉండి అమ్మవారి పూజ పూర్తయిన తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించిన తర్వాత భోజనం చేయవచ్చు. కానీ అందులో పుల్లటి పదార్థాలు మాత్రం ఉండకూడదు. ఇంకా నేల మీద పడుకోవాలి, బ్రహ్మచర్యం పాటించాలి. ఈ విధంగా నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఎవరైతే అమ్మవారి మీదనే మనసు లగ్నం చేసి వ్రతాన్ని చేసుకోగలుగుతారో వారందరికీ కూడా అమ్మవారి అనుగ్రహ ప్రభావం వల్ల సకల అభీష్టాలు నెరవేరుతాయనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. వెంటనే వీళ్ళందరూ అడుగుతున్నారు, శౌనకాదులు, స్వామి ఈ వ్రతాన్ని ఇంతకుముందు ఎవరైనా చేసుకున్నారా? చేసుకుంటే వాళ్ళకి ఎటువంటి ఫలితం కలిగింది స్వామి? అమ్మవారి యొక్క వ్రతం అది కూడా చెప్పండి స్వామి అడుగుతున్నారు. మరి పూర్వం ఒకప్పుడు శ్రీరంగపట్టణం అనేటువంటి ఊళ్ళో ఒక వృద్ధశ్రీ ఉండేది. ఆవిడకి ఎంతమంది కుమారులు? ఏడుగురు కుమారులు. ఏడుగురులో ఆరుగురు కూడా ప్రయోజకులు. ప్రయోజకులు అంటే అర్థం ఏంటి? సద్యోగం చేసుకుంటూ అంతో ఇంతో సంపాదించి ఆ డబ్బు తీసుకొచ్చి తల్లికి ఇచ్చి తల్లితో అందరూ కూడా ఎంతో ప్రేమగా ఉంటారు. మరి ఏడో వాడు ఎవరు? ఏం చేసేవాడు? ఏ పని పాట చేయకుండా వీధుల వెంట తిరిగేవాడు. పైగా చక్కగా పాటలు పాడతాడు, పాటలు పాడుతూ వీధుల వెంట తిరిగేవాడు. పైగా చాలా జాలి హృదయం, దయార్ద్ర హృదయుడు. ఎవరైనా కష్టంలో ఉంటే నేనున్నానని వారికి ఏదో విధంగా సహాయం చేసేవాడు. కానీ ఊర్లో అందరూ అతని గురించి ఏమనుకునేవాళ్ళు?
సోమరిపోతు.
సోమరిపోతులు, బద్దకస్తులని అందరూ కూడా అతన్ని చిన్న చూపు చూసేవాళ్ళు. అందులో ఇది కూడా మినహాయించలేదు. ఆవిడేం చేసేది? సంపాదించే ఆరుగురన్నలకు కూడా షట్రసోపేతమైనటువంటి భోజనం పెట్టి శ్రీకరుడికి మాత్రం ఏం చేసేది?
సత్యమ్మ.
వీళ్ళందరూ కూడా తినగా వదిలేసిన ఎంగిలి పదార్థాలన్నీ ఏరి వేరే విత్తల్లో జాగ్రత్తగా ఎవరు చూడకుండా పెట్టి అతనికి ఎంతో ప్రేమగా, ఎంతో ఆపేక్షగా, నాయన శ్రీకర్, నువ్వు ఒక్కడే భోజనం చేయలేదురా, మీ అన్నలందరూ కూడా తినేశారా నాయన, చక్కగా భోజనం చేయరా నాయన అని అలా ఎంతో ప్రేమగా కోసరి కోసరి వడ్డించేది. శ్రీకరుడు ఏమనుకునేవాడు? ఎంతో ఇష్టమని. అందుకే తన అన్నలకు కూడా తెలియకుండా తనకి మాత్రమే పంచభక్ష పరమాన్నాలతో భోజనం పెడుతుందని అనుకుంటూ తల్లితోటి ఎంతో ప్రేమగా ఉండేవాడు. కాలం గడుస్తుంది, సంపాదించే ఆరుగురు అన్నలకు కూడా వివాహాలు అయిపోయినాయి. శ్రీకరుడికి మాత్రం పిల్లనివ్వడానికి ఎవ్వరు కూడా ముందుకు రావడం లేదు. ఎందుకని? నువ్వు చక్కగా పాటలు పాడతావు కదయ్యా. అవునండి పాడతానంటే మరి ఈ విధంగా అమ్మవారి దేవాలయానికి వచ్చి ఉత్సవాల్లో పాల్గొని చక్కగా పాట పాడవచ్చు కదయ్యా. సరే అండి అలాగే వస్తాను. ఎక్కడికి వెళ్ళాడు? ఉజ్జయిని నగరానికి వెళ్ళాడు, అమ్మవారి దేవాలయానికి వెళ్ళాడు, ఉత్సవాల్లో పాల్గొన్నాడు. ఎలా పాడుతున్నాడు? అత్యద్భుతంగా పాడుతున్నాడు. ఎలా పాడుతున్నాడు? వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ గాన మాధుర్యానికి మైమర్చిపోతూ ఉన్నారు. ఆ గంధర్వ గానంలో ఓలలాడిపోతూ ఉన్నారు. పరిసరాలన్నీ కూడా మర్చిపోతున్నారు. భక్తి పారవస్యంలో మునిగి తేలిపోతూ ఉన్నారు. మరి ఆ భక్తజన సందోహంలో ఒక కన్యకామణి కూడా ఉంది. ఎలా ఉంది ఆ అమ్మాయి? చక్కటి చక్క అద్భుతమైనటువంటి సౌందర్య రాశి, సౌమ్యురాలు, సత్వగుణ సంపన్నురాలు, సూపర్ ఉన్నా ఇంకా సెట్ చేయాలి దాన్ని చెప్తా. మరి సౌమ్యురాలు, సత్వగుణ సంపన్నురాలు, ఎంతో తెలివిగలదు కూడా. అతను ఇంత అద్భుతంగా పాటలు పాడుతుంటే ఆ గాన మాధుర్యానికి మైమర్చిపోయింది, పరిసరాలన్నీ కూడా మర్చిపోయింది. భక్తి పారవశ్యంలో మునిగి తేలిపోతూ ఉంది. గుడి మూసేస్తున్నారు. గౌబా బయటకు వచ్చి చూసరికి ఏముంది? చీకటి పడిపోతుంది. భయం వేసేసింది. కంగారు కంగారుగా వడివడిగా అడుగులు వేస్తూ వాళ్ళ ఇంటి వైపు వెళ్తుంది. ఇంతలోనే ఆ అమ్మాయి భయపడ్డట్టే జరిగింది. ఏం జరిగింది? ఇద్దరు దుండగులు ఆ పిల్లపై వెంటబడి అల్లరి చేయడం మొదలుపెట్టారు. ఆడపిల్ల చీకటిగా ఉంది, పైగా ఒంటరిగా ఉంది. అసలే చీకటి పడిపోయింది, భయపడిపోతుంది, వడివడిగా వెళ్ళిపోతుంది ఇంటికి. మరి ఈ విధంగా వీళ్ళిద్దరూ అలా అల్లరి చేస్తుండేసరికి ఏం చేయాలో తోచలేదు ఆ అమ్మాయికి. రక్షించండి, రక్షించండి కేకలు పెట్టడం మొదలుపెట్టింది. వెనకాలగా వస్తున్నాడు ఎవరు?
శ్రీకర్.
పరిగెట్టుతో కనబడ్డాడు. తన ముష్టిఘాతాలతో వాళ్ళిద్దరినీ గాయపరిచి అతని దాడికి తట్టుకోలేక ఇద్దరు దుండగులు కూడా పలాయనం చిత్తగించారు. ఆ అమ్మాయికి చెప్తున్నాడు, అమ్మాయి భయపడకు, నీకేం భయం లేదులే, వాళ్ళు వెళ్ళిపోయారమ్మా, నేనున్నాను కదా, నీ ఇల్లు ఎక్కడో చెప్పు, జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపి మరి వెళ్తాను అని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి వివరాలు తెలుసుకుని ఆ అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర దింపి తన దాన్ని తాను వెళ్ళిపోయాడు. ఇతనైతే వెళ్ళిపోయాడు. కానీ తొలి చూపులోనే ఇష్టపడింది. అద్భుతమైనటువంటి గంధర్వగానంలో ఓలలాడింపజేసేశాడు. ఇప్పుడేం చేశాడు? ప్రాణాలకు తెగించి దుండగులతో పోరాడి ఆ అమ్మాయిని కాపాడి జాగ్రత్తగా తీసుకొచ్చి ఇంటి దగ్గర దించి మరీ వెళ్ళాడు. ఆ మంచితనానికి, ఆ ధైర్యానికి, ఆ సాహసానికి మరి ఆ అమ్మాయి అతనితో ప్రేమలో పడిపోయింది. పగలు రాత్రి తేడా లేదు, మనసంతా అతనే. మరి ఒకరోజు గవాక్షం అంటే కిటికీ దగ్గర కూర్చొని వీధిలోకి అలా చూస్తూ ఉంది, అతని గురించి ఆలోచిస్తూ ఉంది సత్యవతి. అదే సమయంలో అలా వీధి గుండా వెళ్తూ కనిపించాడు శ్రీకరుడు. అతన్ని చూడగానే ఉలిక్కిపడింది. వెంటనే ఏం చేసింది? వాళ్ళ నాన్నగారిని పిలుస్తుంది. నాన్నగారండి, నాన్నగారండి, త్వరగా ఇలా రండి పిలుస్తుంది. పరిగెత్తుకుంటూ వచ్చాడు వాళ్ళ నాన్నగారు. అమ్మ ఏమైంది తల్లి, ఎందుకలా కంగారు కంగారుగా పిలుస్తున్నావు, ఏం జరిగింది అడుగుతున్నాడు. నాన్నగారు ముందు అక్కడ చూడండి నాన్నగారు, అదిగో అలా వెళ్తున్నాడు చూడండి, ఆ కుర్రవాడిని చూడండి నాన్నగారు. ఎవరు తల్లి ఆ అబ్బాయి? నాన్నగారు ఆ కుర్రవాడే నాన్నగారు, మొన్న చెప్పాను చూడండి, దేవాలయం నుండి వస్తూ ఉంటే ఇద్దరు దుండగులు నా వెంటపడి అల్లరి పెడుతూ ఉంటే ఒక కుర్రవాడు వచ్చి ప్రాణాలకు తెగించి వారితో పోరాడి నన్ను కాపాడి జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపాడని చెప్పాను చూడండి, ఆ కుర్రవాడే నాన్నగారు. నాన్నగారు మీకు విషయం తెలుసా, అతను ఎంత అద్భుతంగా పాటలు పాడతారు అనుకుంటున్నారు. ఒక్కసారి కనుక అతని గానాన్ని మీరు విన్నట్లయితే ఆ గాన మాధుర్యానికి మైమర్చిపోతారంటే నమ్మండి నాన్నగారు, అంత బాగా పాటలు పాడతాడు నాన్నగారు ఆయన అని చెప్తుంది. ఇంకా ఏం చేసింది? తన మనసులోని మాటను కూడా చెప్పేసింది. ఏంటా మనసులోని మాట?
ఇష్టం అంటే
అది ఎలా?